Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం గత కొద్ది రోజులుగా ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా గురించి, అక్కడ చోటు చేసుకుంటున్న వింతలు విశేషాల గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇప్పటి వరకు నేను మీకు ఇక్కడ జరిగిన అనేక వింత సంఘటనల గురించి చెప్పాను కదా. అలాగే ఈరోజు నేను మీకోసం ఒక నాగసాధువు గురించి, ఆయన చేసిన అద్భుత విన్యాసం గురించి చెప్పబోతున్నాను. మహాకుంభమేళాకు వచ్చిన ఆ నాగసాధువు ధ్యానంలో కూర్చుని అలా గాల్లోకి తేలుతూ ఉన్నాడు. ఈ అద్భుత ఘట్టం గురించి, ఆ సాధువు గురించి నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మీలో చాలామంది ఈ నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళాకు వెళ్లే ఉంటారు. మీలో ఎవరైనా అక్కడ ఏదైనా వింత సంఘటన చూస్తే వాటిని మాతో పంచుకోండి. ఫ్రెండ్స్, ఈ మహాకుంభమేళా ఈ పేరు గత కొన్ని రోజులుగా ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతోంది. ఈ కుంభమేళా గురించి చెప్పుకోవాలి అంటే ఇది దాదాపు నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళా. ఈ మేళాకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు వస్తుంటారు. హిందూ మతం వారికి ఇది చాలా పవిత్రమైంది. ఈ కుంభమేళాకు వచ్చి ఇక్కడ పవిత్ర సంగమంలో స్నానం చేసి ఆ మహాశివుడిని మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే తప్పకుండా జరుగుతుంది అని చెప్తారు. అంతేకాదు, ఈ మహాకుంభమేళా సమయంలో దేవతలు స్వయంగా ఇక్కడకు తరలివచ్చి ఈ గంగలో స్నానం చేస్తారని చెప్తారు. అంతటి మహత్తరమైన కుంభమేళా ప్రయాగ్రాజ్లో జరుగుతూ ఉంది. ఈ మహాకుంభమేళాలో పాల్గొనడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు, సాధువులు, సన్యాసులు, నాగసాధువులు, అఘోరాలు, సామాన్య ప్రజలు లక్షలాదిగా తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమంలో మనం ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన సాధువులను చూస్తాము. రష్యా నుంచి ఒక సాధువు వచ్చారు. ఆయన చూడ్డానికి ఏడడుగుల ఎత్తు ఉన్నారు. మరికొంతమంది అయితే ఒక్కొక్కరు ఒక్కో దానికి ప్రసిద్ధి. ఒక ఆయన పెద్ద తాళం చెవిని చేతిలో పట్టుకుని తిరుగుతున్నారు. ఒక ఆయన తన చెయ్యిని అలాగే పైకి ఎత్తి ఉంచేశారు. గత కొన్ని సంవత్సరాలుగా మరొక ఆయన ఒంటి మీద రుద్రాక్షలు, పుర్రెలు ధరించి వచ్చారు. మరొక ఆయన అయితే ఒంటి నిండా విషసర్పాలతో వచ్చి అక్కడున్న ప్రజలను ఆశ్చర్యానికి గురిచేశారు. ఈ విధంగా ఎంతోమంది సాధువులు, సన్యాసులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. అయితే ఈరోజు మీకు నేనొక నాగసాధువు గురించి చెప్పబోతున్నాను. అతను చేసిన అద్భుతం అక్కడ ప్రజలను ఆశ్చర్యానికి గురిచేసింది. ఇలాంటి అద్భుతాలు చేసే సాధువులు కుంభమేళాలో ఉండడం సర్వసాధారణం. ఈ నాగసాధువు నది మధ్యలో తపస్సులో కూర్చుని అమాంతం పైకి లేచాడు. సినిమాలలో మాత్రమే మనం ఇటువంటివి చూస్తుంటాము, కానీ ఇక్కడ అది నిజంగా జరిగింది. శాస్త్రవేత్తలు సైతం దీనిని చూసి ఆశ్చర్యపోయారు. నాసా కూడా ఈ దివ్య శక్తి మహిమను కొనియాడకుండా ఉండలేకపోయింది. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, ఈ కుంభమేళాలో పవిత్ర స్నానం ఆచరించడానికి వేలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. ఇందులో పాల్గొనడం ద్వారా మనం దేవునితో మమేకమైపోవచ్చు. ఆత్మశుద్ధికి ఇది ఒక దివ్య సాధనంగా చెప్తారు.
ఆ రోజు మహాకుంభమేళాలో వాతావరణం ఎంతో అద్భుతంగా, ఆహ్లాదంగా ఉంది. ఆధ్యాత్మికతను చాటే సాధువులు, సన్యాసులు అక్కడ గుంపులు గుంపులుగా ఉన్నారు. అయితే నిజానికి ఈ ఘటన మహాకుంభమేళా మొదలైన మూడో రోజు జరిగింది. సంగం పవిత్ర జలాలపై సూర్యకిరణాలు ప్రకాశిస్తున్నాయి. గంగానదిలో స్నానమాచరించడానికి వేలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు. ఇంతలో ఒక సన్యాసి అకస్మాత్తుగా ప్రధాన ఘాట్ వైపు వెళుతున్నట్టు అక్కడి వారు గమనించారు. ఆయన చాలా సాదాసీదాగా మామూలుగా ఉన్నాడు. అతని ఒంటిపై కుంకుమ పువ్వు వస్త్రం, నుదుటిపై బూడిద తిలకం దిద్ది ఉన్నాయి. కానీ అతని కళ్లలో ఏదో తెలియని తేజస్సు నిండి ఉంది. అక్కడ ఉన్నవారికి ఇది స్పష్టంగా తెలుస్తుంది. మిగతా సాధువులు ఈయన కూడా ఏదో తపస్సు, ధ్యానం చేయడానికి వచ్చి ఉంటాడు అని అక్కడ ఉన్న ప్రజలందరూ భావించారు. కానీ కొద్ది క్షణాల్లో ఆ సన్యాసి అందరి ఊహలకు అందని పని చేస్తాడని ఎవరూ ఊహించలేదు. ఆ సాధువు సంగమం దగ్గరకు వచ్చి మధ్యలో ధ్యాన భంగిమలో కూర్చుని కొన్ని మంత్రాలు జపించాడు. అంతే, అద్భుతం. అక్కడ చుట్టూ కూడా ఒక వింత నిశ్శబ్దం అలముకుంది. ఆ వాతావరణమంతా ఎంతో ఎనర్జీతో నిండి ఉన్నట్టుగా తెలుస్తుంది. కొద్ది నిమిషాల తర్వాత సన్యాసి కళ్ళు తెరిచి రెండు చేతులు పైకెత్తి ప్రార్థించసాగాడు. అప్పుడు జరిగింది ఈ అద్భుత సంఘటన. ఆ సన్యాసి అలా ప్రార్థిస్తూ నెమ్మదిగా గాల్లోకి లేవసాగాడు. ఆ నాగసాధువు భూమి నుండి దాదాపు పది నుండి పన్నెండు అడుగుల ఎత్తుకు వెళ్ళాడు. అక్కడ చుట్టుపక్కల ఉన్న జనంలో అలజడి రేగింది. ప్రజలు వారి కళ్లను అస్సలు నమ్మలేకపోయారు. కొందరు దీన్ని అద్భుతమని, మరికొందరు దేవుడి అంశాన్ని అభివర్ణించారు. ఈ ఘటనను చూసిన అందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. కొందరు తమ ఫోన్లలో ఆ సాధువు వీడియోలు తీయడం ప్రారంభించగా, మరికొందరు సన్యాసికి నమస్కరించడం ప్రారంభించారు. ఆ గుంపులో ఉన్న ఒక ఉత్తరాఖండ్ నుంచి వచ్చిన భక్తుడు, ఇది నా జీవితంలో అత్యంత అద్భుతమైన అనుభవం. నా కళ్లతో ఇలాంటిది చూస్తానని నేనెప్పుడూ అనుకోలేదు. ఇది నిజంగా ఆ మహాదేవుని ఆశీర్వాదం అన్నాడు. ఫ్రెండ్స్, యోగా మరియు ధ్యానం హిందూ మతంలో ఒక శక్తివంతమైన సాధనంగా భావిస్తారు. తమ సాధనలో పరిపూర్ణత సాధించిన సాధువులు అతీంద్రియ శక్తులతో ఎంతో ప్రాముఖ్యత సంపాదించుకుంటారు అని ప్రాచీన గ్రంథాలలో చెప్పబడింది. దీనిని అష్టసిద్ధ నవనిధి అని పిలుస్తారు. కొంతమంది పండితులు ఈ సంఘటనను శివుని ఆశీర్వాదంతో ముడిపెడతారు. యోగదేవుడిగా శివుడు పూజించబడుతున్నాడు. ఆ సన్యాసి తన సాధనలో ఎంత పరిపూర్ణంగా ఉన్నాడో చెప్పడానికి ఈ సంఘటనే నిదర్శనం. ఈ ఘటనపై శాస్త్రవేత్తలు, హేతువాదులు కూడా తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇది గురుత్వాకర్షణ ఉల్లంఘన అవుతుందని కొందరంటున్నారు. మరికొంతమంది ఇది ప్రత్యేకమైన టెక్నికా లేక ప్రజల కళ్ల భ్రమ మాత్రమేనా? ఒకవేళ ఇది భ్రమ అయితే ఒకేసారి వేలాది మంది ఎలా చూడగలరనే ప్రశ్న ఇప్పుడు అందరిలోనూ ఉత్పన్నమవుతోంది. అది ఒక టెక్నిక్ అయితే సన్యాసిని గాల్లోకి లేపగలిగింది అసలేంటి? అయితే దీనిపై మాత్రం ఆ నాగసాధువు ఎలాంటి ప్రకటన చేయలేదు.
కాసేపటి తర్వాత తిరిగి మైదానంలోకి వచ్చేశాడు. ఆ ఘటన జరిగిన వెంటనే ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో ఈ ఘటనకు మిలియన్ల కొద్దీ వ్యూస్, షేర్లు వచ్చాయి. దీనిపై ప్రజలు తమదైన ఆలోచనలు చేస్తున్నారు. కొందరైతే దీనిని ఆ మహాదేవుని అద్భుతమని, మరికొందరు మానవ సామర్థ్యానికి ఉదాహరణ అని చెబుతున్నారు. ఈ సంఘటన మహాకుంభమేళాకు మరింత ప్రత్యేకతను జతచేసింది. మన ప్రపంచం కేవలం తర్కానికి, విజ్ఞానానికి మాత్రమే పరిమితం కాదని ఈ సంఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. కొన్ని విషయాలు మన అవగాహనకు, ఊహకు అందనివి. ఇందుకు ఇలాంటి ఘటనలే ఉదాహరణ. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక సాధన మరియు తపస్సు ద్వారా దీనిని సాధించవచ్చు అని మనకు ఈ నాగసాధువు ద్వారా రుజువైంది. ఫ్రెండ్స్, మీకు ఇది ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.